రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు ముందుగా నమస్కారం. అలానే రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నా పేరు Kavitha, Anganwadi teachers and helpers union Rangareddy జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ నెల మొదటి వారం ఒకటో తారీఖు నుండి అంగన్వాడీ టీచర్లను, ఆయాలను రిటైర్మెంట్ చేస్తూ జీవో నెంబర్ పదిని కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన పరిస్థితి ఉంది. ఆ జీవో నెంబర్ పదిలో అంగన్వాడీ టీచర్లకు లక్ష రూపాయలు, ఆయాలకు యాభై వేల రూపాయలు, అలానే వృద్ధాప్య పెన్షన్ని వర్తింపచేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఐసిడిఎస్లో దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తూ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఈ ఐసిడిఎస్లోనే పనిచేస్తూ ఈరోజు చాలా తక్కువ రిటైర్మెంట్ని తీసుకొని వెల్ వెళ్తున్నామని చెప్పేసి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే చాలా జిల్లాలలో కూడా మొత్తం సిఐటియుగా పోరాటాలని ఉధృతం చేస్తూ ఉన్నాం. పోరాటాల్లోకి ఇప్పటికే వచ్చి ఉన్నాం. వికారాబాద్ జిల్లాలో కూడా రేవంత్ రే రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడి కార్యక్రమాలు చేశాం. అలానే అనేక జిల్లాలలో కూడా పోరాటాలు, నిరాహార దీక్షలు నిన్నటితోటి రీలే దీక్షలను కూడా ప్రారంభం చేసిన పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ఐసిడిఎస్లో యాభై నుంచి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల నుంచి పనిచేసిన అంగన్వాడీ టీచర్లకు అతి తక్కువ రిటైర్మెంట్ ఇచ్చి ఇంటికి పంపించే దుర్మార్గమైన చర్యని ప్రభుత్వం వెంటనే కూడా ఈ జీవోని వెనక్కి తీసుకోవాలని సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కనీసం అంగన్వాడీకి గౌరవప్రదమైన పెన్షన్ని కూడా ఈరోజు వస్తున్న జీతంలో సగం ఇవ్వాలని చెప్పేసి మా గత సమ్మెలు కావచ్చు, పోరాటాలు కావచ్చు, కలెక్టర్ కలెక్టర్ కలెక్టరేట్ ముట్టళ్ళు కావచ్చు, ఇవన్నిటిలో కూడా డిమాండ్లను పెట్టి మేము ముందుకెళ్ళిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంటు ఈరోజు అంగన్వాడీ టీచర్లతోటి, ఆయాలతోటి ఈరోజు ఓటు ఓటు వేయించుకొని వాళ్లకు మీ గౌరవప్రదమైన స్థానాలు కల్పిస్తాం, బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీరు అనేక నష్టాలు పడుతున్న పరిస్థితి ఉందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించుకున్న పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు అధికారంలో వచ్చిందనంటే అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అనేక గ్రౌండ్ వర్క్ చేశారు, వాళ్ళు ఈరోజు ఓటు వేసిన పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్నటితోటి అన్ని జిల్లాల్లో నిరాహార దీక్షలు ప్రారంభం చేశాం కలెక్టర్ ఆఫీసుల దగ్గర. అలానే కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమాలను కూడా నిన్న మొత్తం చాలా అనేక జిల్లాల్లో కూడా జయప్రదం చేశాం. రంగారెడ్డి జిల్లాలో, మా జిల్లాలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు దాదాపుగా ఆయాలు మూడు వందల ముప్పై ఏడు మంది ఆయాలు రిటైర్మెంట్కున్నారు. ఆ టీచర్లు అరవై నాలుగు మంది అంగన్వాడీ టీచర్లు రిటైర్మెంట్కున్నారు. ఈరోజు ఎంత బాధపడుతున్నారంటే అసలు ఏడ్చుకుంటా ఇంటికి పోయే పరిస్థితి ఉంది. ఈరోజు రిటైర్మెంట్ అని అంటే వాళ్ళ ముఖాలలో ఆనందాన్ని చూసి వాళ్ళ అధికారులు వాళ్ళని కూర్చోబెట్టి ఒక శాలువా కప్పి బొకేలు ఇచ్చి వాళ్ళకు సర్టిఫికెట్ ఇచ్చి ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. కానీ అవేమి కాకోకుండా మీరు ఒకటో తారీఖు నుంచి విధుల్లోకి రావద్దు, మీరు అసలు విధుల్లో ఉన్నా కానీ మీకు జీతాలు చేయబడవని చెప్పేసి డైరెక్టర్ నుంచి అట్లానే రంగారెడ్డి జిల్లాల పీడీల నుంచి డి డిడబ్ల్యూఓ నుంచి సూపర్వైజర్లు, సిడిపిఓలు ఈ విధంగా కింద అంగన్వాడీ టీచర్ల కాయాలకు చెప్పిన పరిస్థితి ఉంది. అంటే నిర్దాక్షిణంగా ముప్పై నలభై సంవత్సరాలు పనిచేసిన ఈ టీచర్లు ఎవరైతే ఉన్నారో, ఆయాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దుఃఖాలతో ఇంటికి పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఇది కరెక్ట్ కాదు. కనీసం ఇన్ని సంవత్సరాలు చిన్న పిల్లలకు అనేక సేవలు చేసే దాంట్లో ముందుండి పనిచేసిన దాంట్లో ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఉన్నారు. ఆ పిల్లలకు తల్లిదండ్రులు పల పొలాలకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా బయటికి ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు అంగన్వాడీ టీచర్ అంటే ఆయా అంటే మరో తల్లిగా భావించి ఆ గ్రామాల్లో గ్రామ అభివృద్ధి తోడ్పాటుకు ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఆయాలు పనిచేసిన పరిస్థితి ఉంది. ఈరోజు కనీసం గ్రామాల్లో ఉన్న గ్రామ సేవలు తీసుకున్న ప్రజలైనా కానీ ఆలోచన చేసి వాళ్ళకు మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది. మీ పిల్లలకు ఈరోజు ఈ సమాజంలో కావచ్చు, ఈరోజు గ్రామాల్లో కూడా చూసుకుంటే ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దింది అంగన్వాడీ టీచర్లు. ఈరోజు ఆయాలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు చేత కాకోకుండా ఇబ్బంది పడుతున్నా కానీ వాళ్ళు కనీసం ఈరోజు మినీ టీచర్లుగా, మెయిన్ టీచర్లుగా మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో అయినా కానీ ఆయమ్మలు లేకోకుండా కూడా వాళ్ళు పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏడిచ్చి వాళ్ళకి చాక్లెట్ ఇచ్చి బిస్కెట్లు ఇచ్చి వాళ్ళని మీరు స్కూళ్ళకి రావాలి, చదువుకోవాలి, పిల్లలు బలాదూరుగా చ తిరగొద్దు గా ఊర్లలో అని చెప్పేసి తల్లిదండ్రులు రక్షణలో లేకపోతే వాళ్ళు పొలాలకు వెళ్ళిపోయినప్పుడు ఈ పిల్లల్ని తీసుకొచ్చి ఆ విధంగా బుజ్జగించుకొని ఆటపాటలతోటి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటా, జ్వరం వస్తే తల్లి చేన్ చేనులో ఏదైనా పనికి వెళ్ళినా ఈరోజు టీచరు టాబ్లెట్ వేసి కూడా ఈరోజు ఈ పిల్లల్ని సంరక్షణ చేసిన పరిస్థితి ఉంది. వాళ్ళ సేవలను గుర్తించుకోకుండా అతి తక్కువ రిటైర్మెంట్ బెనిఫిట్ని ఇచ్చి ఈరోజు ఇంటికి పంపించాలని చెప్ చెప్తా ఉన్నారు. అందుకనే రంగారెడ్డి జిల్లాలో కూడా రాష్ట్రంలో జరిగిన పోరాటాలతో పాటు మా జిల్లాలో కూడా రంగారెడ్డి జిల్లాలో రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిర రీలే నిరాహార దీక్షని కూడా ప్రారంభం చేయబోతున్నాం. మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఈ దీక్షలు ప్రారంభం చేస్తాం, ఆ విధంగా కొనసాగుతాం. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం గనక శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు కూడా ఆ జీవో నెంబర్ పది గురించి కూడా పునరాలోచన చేయాలి. మీ తల్లి లాంటి వాళ్ళు ఈరోజు అంగన్వాడీ టీచర్లు ఆయాలు వాళ్ళు చాలా బాధతో వెళ్ళిపోతూ ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేసి ప్రభుత్వాలతో చర్చించి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారితో చెప్పి ఆ జీవోని సవరించి సిఐటియుగా డిమాండ్ చేస్తుంది. మేము రెండు లక్షల రూపాయలు టీచర్కి ఆయాకు లక్ష రూపాయలు సమ్మె డిమాండ్లని పరిష్కారం చేయాలి. సగ ఇప్పుడు వస్తున్న జీతంలో సగభాగాన్ని కూడా జీ పెన్షన్ రూపంలో ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా ఈ ప్రభుత్వం కనుక సిఐటియు నాయకులతోటి పిలిచి చర్చలు చేయకపోతే ఈ పోరాటాన్ని మేము ఖచ్చితంగా ఉధృతం చేస్తాం. అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు న్యాయం చేసేంత వరకు సిఐటియు పోరాటం కొనసాగిస్తాం, అండదండలుగా ఉంటామని తెలియజేస్తూ, రేపు రంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం కొంగరకలాన్ కలెక్టరేట్ దగ్గర రీలే నిరాహార దీక్ష జరుగుతూ ఉంది. మన జిల్లాలో ఏడు ప్రాజెక్టులలో ఉన్న అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఈరోజు మనకు మనం పని చేసిన మనకు అటెండెన్స్ ఇవ్వనప్పుడు, జీతాలు ఇవ్వనప్పుడు మనం ఎవరికీ భయపడకోకుండా ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క రిటైర్డ్ అయ్యే టీచర్లు అందరూ, ఆయాలందరూ కూడా కలెక్టర్ కార్యాలయం దగ్గరకు వచ్చి మన డిమాండ్లని అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది, దీక్షలో కూర్చోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ పో దఫాల పోరాటాలని పోరాటాలకు ఈ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మిగిలిన టీచర్లు అందరూ కూడా మీ సంఘీభావాన్ని తెలియజేస్తూ వాళ్ళ పోరాటాలకు మీరు కూడా అండదండలుగా ఉంటారని తెలియజేస్తూ ధన్యవాదాలు.